ఇక మనము ఈ ఫిబ్రవరి 1న కేంద్రం రిలీజ్ చేసే బడ్జెట్ గురించి ఎవ్రీ డే మనం అన్ని విషయాలు తెలుసుకుంటూనే ఉన్నాము. ఇంకొక గుడ్ న్యూస్ రిలీజ్ చేసింది పిఎం నిధి అన్నమాట. ఇదేంటి అంటే కేంద్రం గుడ్ న్యూస్, ఒక్కొక్కరికి 30,000 పిఎం స్వానిధి క్రెడిట్ కార్డ్ ఎలా పొందాలంటే అనే దాని గురించి మనం డీటెయిల్గా వెళ్దాం. విధి హలో ఎవ్రీవన్, కేంద్రం గుడ్ న్యూస్, ఒక్కొక్కరికి 30,000 పిఎం స్వానిధి క్రెడిట్ కార్డ్ ఎలా పొందాలి అనే దాని గురించి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మనము ఈ ఫిబ్రవరి 1న రిలీజ్ చేసే కేంద్ర బడ్జెట్ గురించి విషయాలు మనం వెంట వెంట తెలుసుకుంటూనే ఉన్నాము. ఇప్పుడు ఇంకొక శుభవార్త పిఎం నిధి చెప్తుందన్నమాట. దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. వీధి వ్యాపారులు, హాకర్లు, చిన్న వ్యాపారులకు డబ్బుల కోసం వడ్డీ వ్యాపారుల వద్దకు వెళ్లాల్సిన అవసరం లేకుండా కేంద్ర ప్రభుత్వం సరికొత్త పథకం అమల్లోకి తెచ్చింది. చిరు వ్యాపారులకు పిఎం స్వానిధి పథకం కింద ప్రభుత్వం ప్రత్యేక క్రెడిట్ కార్డును ప్రారంభించింది. నెల జీతం పొందే ఉద్యోగులకు మాత్రమే పరిమితమైన ఈ సౌకర్యాన్ని ఇప్పుడు చిరు వ్యాపారులకు కూడా అందుబాటులోకి తెచ్చిందనమాట. అంటే ఈ స్వానిధి వల్ల మనం కొంత మొత్తం తీసుకొని దాన్ని ఎలా చేయాలి, ఎలా మనం పే చేయాలి అనే దాని గురించి, దీనికి ఏమైనా కార్డు ఉంటుందా? ఇక వీధి వ్యాపారులు, హాకర్లు, చిన్న వ్యాపారులకు డబ్బుల కోసం వడ్డీ వ్యాపారుల దగ్గరికి మళ్ళీ వెళ్లకుండా చేసే ఈ క్రెడిట్ కార్డ్ అన్నమాట. నెల జీతం పొందే ఉద్యోగులకు మాత్రమే దొరికేది ఇప్పుడు చిరు వ్యాపారులకు, అంటే మనకు పళ్ళ వ్యాపారం చేసే వాళ్లకు, తర్వాత చిన్న చిన్న వెజిటేబుల్స్ చేసుకునే వాళ్ళ కోసము ఈ క్రెడిట్ కార్డ్ అన్నమాట. ఈ మేరకు ప్రభుత్వం 30,000 వరకు రుణ పరిమితితో క్రెడిట్ కార్డులు ఇస్తుంది. స్వానిధి కార్డు విక్రేతలు పూచికత్తు లేకుండా బ్యాంకింగ్ వ్యవస్థతో కనెక్ట్ అవ్వడానికి వారి అవసరాల ఆధారంగా ఖర్చు నిర్ణయాలు తీసుకోవడానికి అనుమతిస్తుంది. చిన్న వ్యాపారులు వడ్డీ వ్యాపారులను నివారించడానికి వారికి సరసమైన, సురక్షితమైన, సులభమైన ఫైనాన్స్ అందించడమే దీని ముఖ్య ఉద్దేశం. అందుకే పిఎం స్వానిధి క్రెడిట్ కార్డు చిన్న వ్యాపారులకు ఒక ప్రధాన గేమ్ చేంజర్గా మారబోతోంది. దీనికి అవసరమైన పత్రాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ పిఎం స్వానిధి క్రెడిట్ కార్డుకు అంటే ఏంటి అనే దాని గురించి తెలుసుకుంటే, పిఎం స్వానిధి క్రెడిట్ కార్డ్ అనేది రూపే RUPAY ఆధారిత కార్డ్. ఇది సాధారణ క్రెడిట్ కార్డ్ లాగానే పనిచేస్తుంది. ఇది రోజువారీ వస్తువులను కొనుగోలు చేయడానికి, బిల్లులు చెల్లించడానికి, డిజిటల్ చెల్లింపులు చేయడానికి అనుమతిస్తుంది. దీని పరిమితి 10,000తో ప్రారంభమవుతుంది. తర్వాత దీనిని 30,000కు పెంచుతారు. ఈ కార్డు అత్యంత ముఖ్యమైన ప్రయోజనం ఏంటంటే బ్యాలెన్స్ను 20 నుండి 50 రోజుల్లోపు తిరిగి చెల్లిస్తే ఎటువంటి వడ్డీ వసూలు చేయబడదు. మనం ఇప్పుడు 30,000 తీసుకున్నాము. తీసుకున్న తర్వాత అది 20 టు 50 రోజులు అంటే 1.5 మంత్ లోపు మనం చెల్లిస్తే కనుక దానికి ఎలాంటి రుసుము అంటే వడ్డీ చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ కార్డు 5 సంవత్సరాల పాటు చెల్లుబాటు అవుతుందన్నమాట. ఇక యూపీఐకి లింక్ చేసిన ఈ కార్డు క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయడం ద్వారా చెల్లింపులు చేయడానికి అనుమతిస్తుంది. ఈ కార్డును ఎవరెవరికి ఇస్తారు అనే దాని గురించి తెలుసుకుంటే, ఈ కార్డు ఇప్పటికే ప్రధానమంత్రి స్వానిధి పథకంలో చేరిన వారికి మాత్రమే అందుబాటులో ఉంటుంది. రెండవ రుణాన్ని సకాలంలో చెల్లించి అంటే మూడవ రుణానికి అర్హులైన వారు లేదా ఇప్పటికే మూడవ రుణం తీసుకున్న వారు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుదారులు 21 నుంచి 65 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. ఏ బ్యాంక్ లేదా క్రెడిట్ కార్డుపై డిఫాల్టర్గా ఉండకూడదు. ఈ కార్డు చిన్న వ్యాపారులు తమ వ్యాపారాల కోసం వస్తువుల కొనుగోలు చేయడానికి అనుమతిస్తుంది. వ్యాపార ఖర్చులను ఈఎంఐలుగా మార్చుకోవచ్చు. అయితే అవసరమైతే నగదు రహిత చెల్లింపులు కూడా చేయవచ్చు. ఈఎంఐలపై వడ్డీ కూడా తక్కువగా ఉంటుంది. అయితే ఈ దరఖాస్తును అవసరమైన పత్రాలు ఏంటి అంటే, పిఎం స్వానిధి క్రెడిట్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడం మనం ఆన్లైన్లోనే చేసుకోవచ్చు. దీనికి వెబ్సైట్ pmswanidhi.mohua.gov.in అనమాట. ఇది పిఎంఎస్ మొబైల్ యాప్ను సందర్శించి క్రెడిట్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోండి. ఇక ఈ ఆప్షన్ ఎంచుకోండి. మీ మొబైల్ నంబర్తో లాగిన్ అయిన తర్వాత మీ ఆధార్, వ్యాపార వివరాలను ఉపయోగించి ధృవీకరణ జరుగుతుంది. ఇక ఒక ఫామ్ను పూరించండి, బ్యాంకును ఎంచుకోండి, ఈ కేవైసీని పూర్తి చేయండి. అవసరమైన పత్రాలతో మీ Aadhaar card, PAN card, wedding certificate లేదా గుర్తింపు, ఇవన్నీ, సేవింగ్స్ బ్యాంక్ ఖాతా వివరాలు, చిరునామా రుజువు పూరించాల్సి ఉంటుందన్నమాట. ఇక ఇది అన్నమాట దీనికి చేయవలసిన ఫార్మాలిటీస్. మీరు కనుక ఇంకా ఇప్పటి వరకు ఈ రైతులు కానీ ప్లస్ చిన్న చిన్న వ్యాపారులు కానీ, మీరు కనుక మళ్ళీ ఈ పిఎం స్వానిధిని పథకంను అంటే చెయ్యాలనుకుంటే వాళ్ళు కనుక మీకేమైనా డౌట్ ఉంటే, నేను ఇందాక చెప్పినట్టు ఇక్కడ మన హైదరాబాద్ వాళ్లకు అయితేనేమో ఈఎంఐ అది ఈ సేవలోని నాకు ఒక ఫ్రెండ్ ఉంది, తన నెంబర్ మీకు ఇచ్చేస్తాను. ఇంకా లేదు మేమే చేసుకోగలం ఆన్లైన్లో అంటే చేసుకోండి. ఇంకా చేసిన వాళ్ళకు కూడా ఏమైనా డౌట్ ఉంటే నా కమెంట్ సెక్షన్లో రాయండి. నేను తప్పకుండా మీకు వివరాలు అన్నీ కరెక్ట్గా ఇస్తానన్నమాట. ఇది పిఎం స్వానిధికి సంబంధించిన క్రెడిట్ కార్డ్ అన్నమాట. ఎప్పుడు కానీ మీ పాన్ కార్డ్ ప్లస్ ఆధార్ కార్డును కరెక్ట్గా ఉన్నాయా, మీ నేమ్ కరెక్ట్గా ఉందా ఫస్ట్ అది చూసుకోండి. అందులో ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ పడ్డా, లేకపోతే మ్యారేజ్ ముందు ఒక నేమ్ ఉండి తర్వాత పెళ్లి కోసం నేమ్స్ అంటే పేర్లు చేంజ్ చేస్తుంటారు కదా, అలా ఉన్నప్పుడు వాటిని కరెక్షన్ చేసుకోవడం ఇవన్నీ ఈ సేవలోనే చేయగలుగుతారు. ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ సేవలో ఇలాంటి కరెక్షన్స్ చేసుకొని మీరు ఈ పిఎం స్వానిధి కార్డు గురించి కూడా మనము అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. ఇక సులభమైన ఫైనాన్స్ను కూడా మనము పొందవచ్చు. దీనికి మనకు గుర్తుపెట్టుకోండి, ఎలాంటి అంటే 20 to 50 days ఆ మధ్య వరకు అంటే అన్ని రోజులు వాడుకుంటే కనుక మీకు ఏ ప్రాబ్లం లేదు. అంతకంటే ఎక్కువ రోజులు వాడుకున్నట్టయితే అప్పుడు మీరు కొంచెం ఇంట్రెస్ట్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే 50 డేస్ వరకు ఎలాంటి ఇంట్రెస్ట్ పే చేయాల్సిన అవసరం లేదు. మనం 10,000 to 30,000 వరకు తీసుకోవచ్చు అనమాట. అంటే బనానా షాప్ వాళ్ళు, తర్వాత ఫ్రూట్ షాప్ వాళ్ళు, వెజిటేబుల్ వాళ్ళు, చిరు వ్యాపారులు అంటే వీళ్ళందరూ వస్తారు, పూల వ్యాపారం చేసుకునే వాళ్ళు. సో వీళ్ళందరికీ ఈ పిఎం స్వానిధి క్రెడిట్ కార్డు చాలా ఉపయోగపడుతుంది అని నాకు అనిపిస్తుంది. మీరు ఇదివరకు తీసుకున్న వాళ్ళు ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో రాయండి. తీసుకొని వాళ్ళు ఉంటే కనుక నాకు ఎక్కువ కమెంట్స్ వస్తే నేను తప్పకుండా వాళ్ళకు నెంబర్ ఇస్తాను. ఈ ప్రసన్న ఈ సేవ నా ఫ్రెండ్ అన్నమాట, ఇస్తాను. తప్పకుండా దాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఒక like, share, subscribe. Thank you.